ప్రియ స్నేహితులారా, ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, నేటి ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము 25వ కీర్తనలోని ఒక మాటను మనం ధ్యానిస్తూ ఉన్నాం. దావీదు గారు రాసినటువంటి ఈ కీర్తనలో 4వ వచనంలో, యెహోవా నీ మార్గములు నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము అంటారు. అదే కీర్తనలో మరొక చోట మనం గమనించినట్లయితే ఆయన మార్గంలో 9వ వచనం, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును అని ఒక చోట. 12వ వచనంలో యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గం ఆయన వానికి బోధించును. మార్గము అనేటువంటి మాట పదే పదే ఈ కీర్తనలో తెలియజేస్తారు. మార్గము, దారి అనేటువంటిది ప్రభు యొద్దకు లేదా ఒక మనం అనుకున్నటువంటి ఒక స్థలానికి వెళ్ళడానికి, మన గమ్యం చేరుకోవడానికి, మన యాత్ర ముగించడానికి మార్గం అవసరం. అంటే మన పయనం కొనసాగడానికి, మన జీవితం ముందుకు నడవడానికి, మన పనులు జరగడానికి, మన కార్యం నెరవేరడానికి మార్గం కావాలి. ఆ మార్గంలో వెళ్ళాలి, ఆ పద్ధతిలో వెళ్ళాలి. మార్గము, వే అనే మాటకి 2-3 రకాల అర్థాలు. ఒకటి వెళ్ళవలసిన దారి, ఒకటి చేయవలసిన పద్ధతి. చూడండి, వెళ్ళవలసిన దారి కానీ చేయవలసిన పద్ధతి కానీ. యేసు ప్రభుల వారు శిష్యులతో నేనే మార్గము అంటున్నారు. అంటే దేవుణ్ణి చేరుకొనడానికి, రక్షణ పొందడానికి నేనే మార్గము అని తెలియజేస్తున్నారు. ఇక్కడ కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, ఆయన మార్గాలు నాకు తెలియజేయండి. దేవుని మార్గము పరిశుద్ధత, దేవుని మార్గము నీతి, దేవుని మార్గము న్యాయము, దేవుని మార్గము కనికరము, దేవుని మార్గము దయచూపించుట. ఆ మార్గాన్ని నాకు చూపు ప్రభువా, అది చేస్తా. చూడండి, ఇన్ని దినాలు దావీదు గారు అనేక ప్రార్థనలు చేస్తూ నన్ను రక్షించు, నన్ను కాపాడు, నన్ను లేవనెత్తు అని వేడుకుంటూ దావీదు ప్రార్థనలో ఎంతో నిజాయితీ ఉంది. నీ మార్గం చొప్పున నేను నడుస్తా, నీ మార్గం నాకు నేర్పించు. మన ప్రార్థనలో కేవలము యాచన మాత్రమే ఉండకూడదు. మన ప్రార్థనలో కేవలం మన అక్కర్లు మాత్రమే ఉండకూడదు. మన ప్రార్థన, మన భక్తి జీవితంలో అనుదినం ప్రభా నీకు నచ్చినట్టుగా జీవించే జీవిత విధానం నాకు దయచేయి, ప్రభా నీ మార్గంలో నడిచే మనసు నాకు దయచేయి, యేసయ్యా నా హృదయాన్ని పరిశీలించు, దాన్ని సరిచేసి నీకు నచ్చినట్టుగా నేను ఉండడానికి నాకు నేర్పు, నీ మార్గంలో నడవడానికి నాకు నేర్పు, నీ మార్గం చూపించు, నీ మార్గంలో నడవడానికి సహాయం చేయి. ఇంకా అంటుండు, నేను కోరుకొనవలసినటువంటి మార్గం, ఆయన నేను ఏ మార్గం కోరుకోవాలో ఆ మార్గం చూపి, నీకు నచ్చిన మార్గమే నేను కోరుకోవాలి, నీకు నచ్చినదే నేను చేయాలి, నీకు నచ్చిన దాంట్లో నేను ఉండాలి.
చూడండి, ప్రభువుకి ఇష్టమైన రీతిగా జీవించడానికి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీ మార్గంలో నేను నడవాలి. లోకంలో అనేక మార్గాలు ఉంటాయి. లాభకరంగా వెళ్ళే మార్గం, స్వార్థంతో నిండిన మార్గం, కేవలం సుఖం కోరుకునే మార్గం. ఇన్ని మార్గాల నడుమ నేను మాత్రం కేవలము నీకు నచ్చిన, నీకు ఇష్టమైన నీ మార్గాన్ని ఎంచుకునేటువంటి మనసు నాకు దయచేయి ప్రభువా. నీ మార్గమే నాకు కావాలి, వేరొక మార్గం నాకు వద్దు, వేరొక తలంపు వద్దు, వేరొక ఆలోచన వద్దు అని కీర్తనాకారుడు అద్భుతంగా చేస్తూ ఉన్నాడు. అటువంటి ప్రార్థనా జీవితం కావాలి. ప్రభు మార్గం కోరుకోవాలి. ప్రభువా, నీకు నచ్చినట్టు నేను ఉండాలి. మన ప్రార్థన ప్రభువుని ప్రేమించేదిగా, ప్రభు సన్నిధిని కోరుకునేదిగా. యేసు ప్రభుల వారు అంటాడు, నా ఆజ్ఞలను అనుసరించటే నన్ను ప్రేమించుట. నన్ను ప్రేమించితే, నన్ను గౌరవించితే, నన్ను సంతోషపెట్టడానికి, నేను ఇష్టంగా ఉండడానికి నా మాటలు వింటారు, నా ఆజ్ఞలు పోలి నడుస్తారు. కనుక ఈ ఉదయకాలము ప్రభువుని ప్రేమించేవారిగా, ప్రభువుని హత్తుకునే వారిగా ఉండుటకు దేవుడు తన కృపను కలుగజేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. కీర్తనకారుడు తెలియజేసినట్లు కేవలం విజ్ఞాపనలు మాత్రమే కాక నీ మార్గం కావాలని, నీ మార్గంలో నడవాలని, నిన్ను హత్తుకోవాలనేటువంటి మనసు మా అందరికి కలుగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.